అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా రసూలిహిల్ అమీన్ వఅలా ఆలిహి వఅస్హాబిహి అజ్మఈన్. అమ్మా బాద్, ఫౌజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. వ ఇజ్బ్తలా ఇబ్రాహీమ రబ్బుహు బికలిమాతిన్ ఫఅతమ్మహున్ ఖాల ఇన్నీ జాయిలుక లిన్నాసి ఇమామా ఖాల వమిన్ జుర్రియతి ఖాల లా యనాలు అహదిజ్ జాలిమీన్. సదఖల్లాహుల్ అజీమ్. అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు, సర్వలోక నియామకుడు, సర్వ సృష్టికర్త అయిన దైవానికే సమస్త స్తోత్రం తెలియజేసుకుంటూ, సోదర మహాశయులారా, ఆధ్యాత్మిక ప్రియులారా, నేను ఈరోజు మీ ముందు మహనీయ ఇబ్రాహీం అలైహిస్సలాం గారి యొక్క జీవితానికి సంబంధించి ఆయన యొక్క త్యాగాలు ఏవైతే ఉన్నాయో కొన్ని విషయాలు నేను మీ ముందు ఉంచే ప్రయత్నం చేస్తాను. సోదర మహాశయులారా, దాదాపు నాలుగు నాలుగున్నర వేల సంవత్సరాల పూర్వము ఇరాక్ దేశములో బాబిలోనియా రాజ్యంలో ఊర్ అనే ప్రదేశంలో ఆయన జన్మించడం జరిగింది. అక్కడ కూడా విచ్చలవిడిగా విగ్రహారాధన జరిగేది. ఆయన యొక్క తండ్రి కూడా విగ్రహాలు తయారు చేసేవాడు, విగ్రహాలను పూజించేవాడు, ఆరాధించేవాడు. ఆ విధంగా రాజు యొక్క దర్బారులోని దేశానికి పెద్ద పూజారి ఆయన. మరి ఆ విధంగా బాల్యం నుంచే ఆయన తండ్రి విగ్రహాలు తయారు చేయడము, వాటిని మొక్కడము, పూజించడము ఇవన్నీ చూసిన తర్వాత ఆయన యవనానికి వచ్చిన తర్వాత కారుణ్య ప్రభు అయిన దైవము ఆయనను ప్రవక్తగా ఎన్నుకొని ఆయనకు ధర్మజ్ఞానాన్ని తెలియజేయడం జరిగింది. ఏదైతే జ్ఞానాన్ని ఆయనకు అనుగ్రహించడం జరిగిందో ఆయన తండ్రిని అడగడం జరిగింది, ఓ నాన్నగారు, దైవం మమ్మల్ని సృష్టించాడా లేదా దైవాన్ని మనం సృష్టిస్తామా? మీ చేతులతో కొండలో నుంచి రాయి తీసుకొని వచ్చి దాన్ని చెక్కి శిల్పంగా తయారు చేసి అది దైవమని మీరు మొక్కుతున్నారు. మరి ఏమిటి దైవం అంటే ఎవడు అని అడిగినప్పుడు, ఇటువంటి విషయాల గురించి నన్ను అడిగినట్లయితే నిన్ను నేను కఠినంగా శిక్షిస్తాను, ఇంటి నుంచి వెళ్ళగడుగుతాను. ఎందుకంటే ఈ మూర్ఖులు, బహుదైవారాధకులు, విగ్రహారాధకులు, నాస్తికులు ఎవరైతే ఉండారో వారికి ఇచ్చిన విచక్షణ జ్ఞానం ఏదైతే ఉందో, తెలివితేటలు ఏవైతే ఉన్నాయో, వివేకం ఏదైతే ఉందో దాని గురించి వాళ్ళు ఆలోచించరు. ఆలోచించినట్లయితే తన కొడుకు అడిగిన ప్రశ్నకు జవాబు చెప్పగలిగేవాడు. మరి ఈ విధంగా ఆయన సత్య సందేశాన్ని ప్రజలకు చేరవేసినప్పుడు వీధిలో వారు, సమాజంలోని వారు శత్రువులు అయిపోయారు. ఆ విధంగా ఆనాటి రాజు కూడా శత్రువు అయిపోయాడు. డీటెయిల్స్ చెప్పుకుంటే చాలా సమయం పడుతుంది కాబట్టి, చాలామంది ప్రజలకు ఈ విషయాలని తెలుసు కాబట్టి నేను ముక్తసరిగా కొన్ని విషయాలు నేను ముందు ప్రయత్నం చేస్తున్నాను. మరి ఆ విధంగా చివరకు దేశ ప్రజలు మరియు రాజు కూడా ఆయన్ని అగ్నిగుండంలో వేసి కాల్చి దహించి మార్చి మసి మసి అయ్యే విధంగా కాల్చేయాలని అగ్నిగుండంలో వేయడం జరిగింది. కానీ దేవుని మహిమ వలన ఆయన రక్షణగా కాపాడడం జరిగింది. మరి ఆయన తండ్రి అజర్ ఇంత గొప్ప మహిమ చూసిన తర్వాత కూడా అంత పెద్ద అగ్నిగుండంలో కొడుకు కాల కాలలేదే, ప్రశాంతంగా ఉన్నాడే అని అంత పెద్ద మహిమ చూసిన తర్వాత కూడా ఇబ్రాహీం యొక్క దేవుని యొక్క ఘనత చాలా గొప్పది అన్నాడే గాని ఆయనే నా దేవుడు, ఇబ్రాహీం అలైహిస్సలాం గారు ఏ దైవాన్ని అయితే విశ్వసిస్తున్నారో ఆ దైవమే సృష్టికర్త అని అంగీకరించలేదు. అంటే ఆయన ఏమనుకుంటున్నాడంటే దేశానికి, జాతికి, ఒక్కొక్క వ్యక్తికి ఒక్కొక్క దేవుడు ఉంటాడని ఆయన తండ్రి అనుకుంటున్నాడు. ఆ విధంగా ఆయన ఎంతో సమయం అగ్నిగుండంలో గడిపి ప్రశాంతంగా నిమ్మలంగా బయటికి వచ్చిన తర్వాత రాజు దేశ బహిష్కరణ శిక్ష వేసినప్పుడు తల్లిదండ్రుల నుంచి వీడుకోలు తీసుకొని ఆయన ఇంటి నుంచి, ఊరి నుంచి, దేశం నుంచి దేశాన్ని విడిచిపెట్టి దైవ మార్గంలో రావడం జరిగింది. సోదర మహాశయులారా, ఈ కుర్బానీ అంటే ఒక పదివేలు పదహైదు వేలకు తీసుకొని వచ్చి ఆ బలి ఇచ్చి మూడు భాగాలు చేసి ఒక భాగం పేదలకు పంచి, ఒక భాగము బంధుమిత్రులకు పంచి, ఒక భాగము తాము భుజించడం కాదు. జీవితంలోని మార్గంలో దైవం కోసం, ధర్మం కోసము త్యాగం చేయవలసి వస్తే తల్లిదండ్రులను కానీ, సొంత ఇంటిని కానీ, సొంత ఊరిని కానీ, సొంత అవసరమైతే సొంత దేశాన్ని కూడా త్యాగం చేయవలసి వలసి వస్తుంది అనే విషయం ఇక్కడ మనకు తెలుస్తుంది. ఆ విధంగా ఆ దేశాన్ని విడిచి బయటి దేశాలకు వచ్చిన తర్వాత కూడా ఆయన ఎన్నో త్యాగాలు చేయవలసి వచ్చింది. ఆ విధంగా నిండు యవ్వనంలో ఉన్న భార్య, పాలు తాగే కుమారుడు, వారిద్దరిని అడవిలో విడిచిపెట్టమంటే దేవుని ఆజ్ఞకు విధేయుడై దేవుని ఆజ్ఞకు అనుసరించి వారిని ఎడారిలో విడిచిపెట్టడం జరిగింది. అదేవిధంగా ఆ కుమారుడు యవ్వనానికి వచ్చినప్పుడు దైవ మార్గంలో అతన్ని బలి ఇవ్వమని దేవుని ఆజ్ఞ అయితే దేవుని విధేయత పాటిస్తూ ఆ కుమారుడిని బలి ఇచ్చేదానికి కూడా ఆయన సిద్ధం కావడం జరిగింది. మరి ముసలితనంలో దాదాపు వంద సంవత్సరాల వయస్సులో యవ్వనంలో ఉన్న కుమారుణ్ణి తనకు ఆసరాగా ఉంటాడని, సహాయకుడిగా ఉంటాడని, నా అవసరాలు తీర్చేవాడుగా ఉంటాడని ఏ తండ్రి అయినా ఆలోచిస్తాడు. కానీ దేవుని ఆజ్ఞ వచ్చినప్పుడు సంతానాన్ని, కుమారుణ్ణి బలి ఇచ్చేదానికి కూడా ఆయన సిద్ధం కావడం జరిగింది. అదేవిధంగా వంద సంవత్సరాల వయసులో ఈ త్యాగం జరిగితే దాదాపు నూట డెబ్బై ఐదు సంవత్సరాలు ఆయన జీవించినట్లు మనకు చరిత్ర తెలుస్తుంది. ఆ తర్వాత కూడా ఆయన ఇస్హాక్ అలైహిస్సలాం గారిని ఫలస్తీనా దేశంలో ఆ చుట్టుపక్కల ప్రాంతాలలో ప్రవక్తగా బాధ్యత నెరవేర్చేదానికోసం, అదేవిధంగా ఇస్మాయిల్ అలైహిస్సలాం గారిని అరేబియా ప్రాంతంలో, అదేవిధంగా మద్యన్ అని ఈజిప్ట్ ఏ ప్రాంతం అయితే ఉందో అక్కడ కూడా ఇంకొక కుమారుని ప్రవక్తగా నియమించి, జోర్డాన్ అనే ప్రాంతంలో లూత్ అలైహిస్సలాం గారిని ప్రవక్తగా నియమించి, ఇక్కడ ధర్మకార్యము ధర్మ సందేశం ప్రజల వద్దకు చేరవేసే బాధ్యత నెరవేరుతుందా లేదా అనే బాధ్యత కూడా నెరవేరుస్తూ ముసలితనంలో కూడా ప్రయాణం చేస్తూ ఈ విధంగా ఆయన తన జీవితానంతటిని కుర్బానీ చేయడం జరిగింది. అందుకోసమే ఖురాన్లో ఈ బలిదానం ఏదైతే ఉందో, ఇన్న సలాతి వ నుసుకి వ మహ్యాయ వమాతి లిల్లాహి రబ్బిల్ ఆలమీన్ అంటే ఇదే నా జీవితం, నా ప్రార్థనలు, నా దాన ధర్మాలు, నా సమస్త జీవితము దైవ దైవానికే సమర్పితము అంటే ఈ విధంగా ఒక వ్యక్తి స్పృహకు వచ్చిన తర్వాత, యవనంలోకి వచ్చిన తర్వాత, మెచ్యూరిటీ పొందిన తర్వాత దైవ విధేయతతో జీవితం ఎవడైతే గడుపుతాడో అతని జీవితం కూడా త్యాగమయమవుతుంది. అందుకే దానికి బలిదానము అంటారు. ఈ విధంగా మహనీయ ఇబ్రాహీం అలైహిస్సలాం గారి గురించి కారుణ్య ప్రభు అయిన దైవము నేను ఈ ప్రసంగానికి ముందు పఠించిన వాక్యంలో ఏమంటాడంటే, మేము పెట్టిన పరీక్షలో ఇబ్రాహీం సఫలీకృతుడయ్యాడు, మేము సర్వమానవాళికి అతనికి నాయకుడిగా చేస్తున్నాము అని చెప్పాడు. అప్పుడు ఇబ్రాహీం అలైహిస్సలాం గారు ఇది నా సంతానానికి కూడా వర్తిస్తుందా అంటే ఇది దుర్మార్గులకు వర్తించదు, దౌర్జన్యపరులకు వర్తించదు అన్నాడు. అంటే దౌర్జన్యపరులు అంటే దైవానికి సాటి సమానం కల్పించేవారు. విగ్రహారాధకులు, బహుదైవారాధకులు, యూదులు, క్రైస్తవులు ఎవరైతే ఉన్నారో ఇబ్రాహీం అలైహిస్సలాం గారి యొక్క ఏకేశ్వరవాదం ఏదైతే ఉందో దాన్ని విడిచిపెట్టి ఈ కుర్బానీ బలిదానం చేయడము, హజ్జు చేయడము, కాబతుల్లా జియారత్ చేయడము, నమాజ్ చేయడం విడిచిపెట్టేసి దైవ గ్రంథాన్ని విశ్వసించకుండా, చిట్ట చివరి ప్రవక్తను విశ్వసించకుండా మార్గభ్రష్టులైనారు. వంశపరంపరంగా అయితే వీరందరూ కూడా యూదులు, క్రైస్తవులు కూడా వంశపరంగా ఆయన సంతానమే. కానీ ఆయన ధర్మం ఏదైతే ఉందో ఆచరణ విధానాన్ని వారు విడిచిపెట్టిన కారణంగా మార్గభ్రష్టులయ్యారు. సోదరులారా, ఏదైతే ఇబ్రాహీం అలైహిస్సలాం గారి యొక్క మార్గం ఉందో అదే మార్గాన్ని మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేయడం జరిగింది. అదే మార్గాన్ని మేము అనుసరిస్తూ ఉన్నాము కాబట్టి మనము కూడా ఏకేశ్వరోపాసకులుగా, విశ్వాసులుగా ఏదైతే కుర్బానీ ఉందో ఇవన్నీ మనం ఆచరించినప్పుడే మన జీవితం ధన్యమయ్యేదానికి అవకాశం ఉంది. ఏవైతే విషయాలు చెప్పామో, విన్నామో అర్థం చేసుకుని ఆచరించే సద్బుద్ధి కలుగజేయాలని, తద్వారా మనందరి ఇహపరలోకాల్లో మోక్షం వేడుకుంటున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.